Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన నలభై రెండవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు ముప్పై ఆరవ అధ్యాయముల ఆధారముగా సమకూర్చబడినవి. దేవుని కృప, దేవుని దయ, దేవుని విశ్వాస్యత అది ఎంత గొప్పదో, అది ఎంత అపారమైనదో మనకు కీర్తనల గ్రంథంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనుషుల విశ్వాసము పరిస్థితులను బట్టి మారిపోవచ్చు, కానీ దేవుని కృప, దేవుని విశ్వాస్యత మన పట్ల ఎప్పటికీ నిలిచి ఉంటుంది. దేవుని నీతి పర్వతముల వలె గొప్పది, ఆయన తీర్పులు సముద్రం వలె లోతైనవి. మనము ఈరోజు కీర్తనలు ముప్పై ఆరవ అధ్యాయం ఆధారంగా దేవుని గుణములను, దేవుని స్వభావమును స్తుతిస్తూ, దేవుని మహిమా ప్రభావములను స్మరించుకుంటూ ఈ స్తోత్ర ప్రార్థనకు ఆమెన్ అని పలుకుదాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, దేవా, మీ కృప ఆకాశమంతా ఎత్తుగా ఉన్నందులకు మీకే స్తోత్రం. మీ విశ్వాస్యత మేఘముల వరకు చేరుచున్నందులకు మీకే స్తోత్రం. మీ నీతి పర్వతముల వంటి గొప్పది, మీ న్యాయములు సముద్రముల వలె లోతైనవి. మీకే స్తోత్రం. మనుషులను జంతువులను రక్షించు దేవా, మీకే స్తోత్రం. మా పట్ల మీరు చూపించే మీ దయ అమూల్యమైనదైనందులకు దేవా మీకే స్తోత్రం. అమూల్యమైన కృప అనే మీ రెక్కల నీడలో మాకు ఆశ్రయం ఇచ్చినందులకు మీకే స్తోత్రం. దేవా, మీ విశ్వాస్యత గొప్పది అయినందులకు మీకే స్తోత్రం. దేవా, మీరు నమ్మకస్తుడవు, మీ వాగ్దానాలు నిలిచేవిగా ఉన్నందులకు మీకే స్తోత్రం. మీరు మారని దేవుడవు అయినందులకు మీకే స్తోత్రం. మీ దయ నిత్యమైనది, మీ విశ్వాస్యత శాశ్వతమైనదైనందులకు మీకే స్తోత్రం. మీ సత్యము మేఘముల వరకు చేరుచున్నందులకు మీకే స్తోత్రం. మీ విశ్వాస్యత ఆకాశముల వరకు వ్యాపించుచున్నందులకు మీకే స్తోత్రం. మీ వాగ్దానములు విఫలము కానివి దేవా, మీ వాక్యము ఎల్లప్పుడూ నిలిచేదిగా ఉన్నందులకు మీకే స్తోత్రం. మీరు ఎప్పుడు నన్ను విడువని వదలని వాడవైనందుకు మీకే స్తోత్రం. మీ నీతి ఎప్పటికీ నిలిచేదిగా, మీ తీర్పులు సత్యమైనవిగా ఉన్నందులకు మీకే స్తోత్రం. మీ న్యాయం ఆకాశముల కంటే ఎత్తుగా నిలిచినందుకు మీకే స్తోత్రం. మీ తీర్పులు మీ మార్గములు న్యాయములు అయినందులకు మీకే స్తోత్రం. మీ నీతి సూర్యకాంతిలా ప్రకాశిస్తున్నందుకు మీకే స్తోత్రం. అన్యాయమును సహించని న్యాయవంతుడా, మీకే స్తోత్రం. మీ సింహాసనము నీతి మరియు న్యాయం మీద స్థిరపరచబడినందుకు మీకే స్తోత్రం. మీ తీర్పులు లోతైన సముద్రముల వలె అపారమైన వందులకు మీకే స్తోత్రం. మీ తీర్పులు న్యాయమైనవి, మీ మార్గములు సమర్థవంతమైనవి అయినందులకు మీకే స్తోత్రం. మీ నీతి శాశ్వతమైనది, మీ న్యాయం మహిమతో నిండి ఉన్నదైనందుకు మీకే స్తోత్రం.
మీ మందిరం యొక్క సమృద్ధిని నాకు ఇస్తున్న దేవా, మీకే స్తోత్రం. మీ ఆనంద ప్రవాహంలోనిది నాకు తాగించుచున్న దేవా, మీకే స్తోత్రం. మీ యొద్ద ఉన్న జీవపు ఊటతో మమ్మను మీ జీవముతో నింపుతున్నందులకు మీకే స్తోత్రం. మీ వెలుగును పొంది మేము వెలుగును చూచున్నందులకు మీకే స్తోత్రం. మిమ్ములను ఎరిగిన వారి ఎడల మీ కృపను అత్యధికము చేసిన దేవా, మీకే స్తోత్రం. యథార్థ హృదయుల ఎడల మీ నీతిని ఎడతెగక నిలుపు దేవా, మీకే స్తోత్రం. గర్విష్ఠుల పాదమును నా మీదికి రానియ్యకుండా నన్ను కాపాడు దేవా, మీకే స్తోత్రం. భక్తిహీనుల చేతిలో నన్ను పడనీయకుండా వారి వలలో నుండి మీ కరుణతో నన్ను రక్షించు దేవా, మీకే స్తోత్రం. పాపము చేయవారు లేవలేకుండా వారిని పడద్రోయి దేవా. మిమ్మల్ని స్తుతిస్తూ ఈ స్తుతి ప్రార్థనను క్రీస్తు యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.